ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాత్రికే మిత్ర లక్ష్మి నిద్రపోతూ ఉంటారు. అక్కడి నుండి మనం ఫైల్ కొట్టేద్దాం ఆంటీ అని మనీషా చెప్పిన దాని ప్రకారం అలాగే అలాగే అని దేవయాని చెప్పి ఉంటుంది. ఇక అర్ధరాత్రి 1 గంట అయిన తర్వాత ఆంటీ 1 గంట అయిపోయింది, ఇంకెంతసేపు మీరు రెడీ అవుతూ ఉంటారు, త్వరగా రండి ఆంటీ అని మనీషా తొందర పెడుతూ ఉంటుంది. వచ్చేస్తున్నాను మనీషా అని దేవయాని నల్ల డ్రెస్ వేసుకొని నల్ల క్యాప్ పెట్టుకొని ముఖానికి నల్ల మాస్క్ పెట్టుకొని విచిత్రంగా రెడీ అయి ఉంటుంది. అలా దొంగతనం చేయటానికని దొంగలాగా దేవయాని విచిత్రంగా రెడీ అయిపోయి ఎలా ఉంది మనీషా, నన్ను ఎవ్వరు గుర్తుపట్టకుండా నేను ఎలా రెడీ అయ్యాను అని చూపిస్తూ ఉంటుంది. ఆంటీ ఇంత కాస్ట్యూమ్ అవసరమా ఆంటీ, సరే పదండి పదండి మళ్ళీ టైం అయిపోతుంది అని మనీషా తొందర పెట్టడంతో అలాగే అని చూడు నేను మెల్లగా వెళ్తాను, ఆ ఫైల్ తీసుకువచ్చేస్తాను అని దేవయాని చెబుతుంది. వెళ్ళండి ఆంటీ వెళ్ళండి, చప్పుడు చేయకుండా వెళ్ళి లక్ష్మీమిత్ర పక్కన ఉన్న ఆ ఫైల్ని పట్టుకొచ్చేయండి అని మనీషా చెప్పడంతో ఇక దేవయాని లక్ష్మీమిత్ర గదిలోకి వెళ్ళి లక్ష్మి పక్కనే ఉన్న ఆ ఫైల్ని చేతిలోకి తీసుకొని ఆ ఫైల్ అంటూ చేతిలో పట్టుకొని బయటికి వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే వివేక్ జాను ఇద్దరు దేవయాని స్మార్ట్ వాచ్ కొట్టేయాలని గదిలోకి వెళ్తారు. సమయానికి దేవయాని కూడా గదిలో లేకపోవడంతో జాను నువ్వు వెతుకు నేను వెతుకుతాను అని దేవయాని స్మార్ట్ వాచ్లో చిప్పు పెట్టడం కోసం వాచ్ కోసం వెతుకుతూ ఉంటారు. వివేక్ చేతికి ఆ వాచ్ దొరికిపోతుంది. జాను జాను నాకు దొరికిపోయిందిరా జాను వెళ్దాం అమ్మ వచ్చే లోపల అని వివేక్ చెబుతాడు. అలా దేవయాని స్మార్ట్ వాచ్ తీసుకొని జాను వివేక్ బయటికి వచ్చే లోపల దేవయాని ఫైల్ పట్టుకొని మనీషా ఫైల్ తెచ్చేశాను అంటూ మెల్లగా దేవయాని మనీషా దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడే జాను అలా నల్లటి ముసుగులో ఉన్న దేవయానిని చూసేసి ఎప్పుడు ఏవండి దొంగ అండి దొంగ అని మెల్లగా చెప్పడంతో వాడి సంగతి ఈరోజు చెబుతాను అని.